జిల్లా మెంటాడ మండలంలో తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు చలుమూరి వెంకట్రావు ఆధ్వర్యంలో స్వర్గీయ నందమూరి తారక రామారావు వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం హాస్పిటల్లోని రోగులకు పండ్లు, రొట్టెలు పంపిణీ చేశారు.
తెలుగుదేశం, తెలుగుదేశం, తెలుగుదేశం. నేను మెంటాడ మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుని, విజయనగరం జిల్లా. ఈరోజు గౌరవనీయులు కీర్తిశేషులు విశ్వవిఖ్యాత నట సార్వభౌములు అన్న నందమూరి తారక రామారావు గారి వర్ధంతి. అన్న నందమూరి తారక రామారావు గారు 1982లో ఈ ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ఏవైతే ఉన్నాయో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని స్థాపించి పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా ఎన్నో కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో చేయడం జరిగింది. నాయుడు గారు జాతీయ అధ్యక్షులుగా ఉండి ఈరోజు దేశంలోనే కాదు ప్రపంచంలోనే తెలుగువాడి ఆత్మగౌరవం అన్నది నెంబర్ 1 స్థాయిలో ఉంచడానికి కారకులు ఇవాళ తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిన వాళ్ళే వెళ్ళి ఈ దేశం కోసం సేవ చేశారు. అలాగే మరి తెలుగుదేశం పార్టీలో ఉండడం అనేది ఒక గర్వకారణంగా గొప్పగా ఫీల్ అయ్యి రానున్న రోజుల్లో తెలుగుదేశం పార్టీని ఉన్నతమైన శిఖరాలలో ఉంచాలని అందరినీ పేరు పేరున కోరుతా ఉన్నాను.